ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లోని ప్రజాభవన్లో కలవబోతూ ఉన్నారు. విభజన సమస్యలే ప్రధాన ఎజెండాగా, మరీ ముఖ్యంగా షెడ్యూల్ తొమ్మిది పదిలోని ఆస్తుల పంపకాలు ప్రధానం, విద్యుత్ బకాయిలకు సంబంధించి ఇది ప్రధానం, అండ్ కొన్ని ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తుల పంపకాలు. సో మొత్తం మీద ఇవే ప్రధాన అంశాలుగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే నీళ్ల సబ్జెక్టు ఉన్నట్టు లేదు ఎజెండాలో. దేని దేని మీద చర్చించాలి అని చెప్పి అటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో రేవంత్ రెడ్డి గారు సమావేశమై చర్చించారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు సీఎం అధికారులు, చీఫ్ సెక్రటరీలతో చర్చించారు. వాళ్ళను కూడా హైదరాబాద్ రమ్మని చెప్పారు. మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళందరూ కూడా ఈరోజు సమావేశం కాబోతూ ఉన్నారు. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోతున్నారు అంటున్నారు. బట్ దానికి సంబంధించి ఇంకా కంప్లీట్ అప్డేట్ అయితే రావట్లేదు, వెళ్తారా లేదా అని చెప్పి. అయితే ఇటు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సమావేశం కావ కావడం మీద తెలంగాణలో రాజకీయ విమర్శలు అండ్ ఆంధ్రప్రదేశ్లో గురు శిష్యులు కలుస్తున్నారు అని ఇటువంటి వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడంలో ఏం తప్పులేదు. అండ్ విభజన సమస్యలు ఉన్నాయి కాబట్టి దాని మీద ఖచ్చితంగా చర్చించుకోవాలి, దానికి ఒక పరిష్కారం లభించాలి. అసలు ప్రశ్న ఏంటి అంటే ఆ పరిష్కారం లభిస్తుందా అన్నదే ప్రశ్న. ఏ కోశాన్ని చూసినా తన రాజకీయ ప్రయోజనాలను పణంగా పెట్టి రేవంత్ రెడ్డి ఏమి ఒక అడుగు ముందుకొచ్చే పరిస్థితి ఉండదు ఈ పరిష్కారం దిశగా. ఇంకేమైనా పట్టు విడుపులు లాంటివి ఆ విషయంలో ఏమి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు రారు. ఇటు తన రాజకీయ ప్రయోజనాలు పణంగా పెట్టి నా శిష్యుడికి మేలు జరుగుతుందిలే అని చెప్పి చంద్రబాబు గారు ఒక అడుగు వెనక్కి ఒక అడుగు ముందుకు వేసి తెలంగాణ ప్రయోజనాలు నెరవేరే విధంగా ఆయన కూడా ఏమీ ముందుకెళ్ళరు. ఎటు గురువు వస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి గారు ఇంకేమైనా మంచి మంచి వంటకాలు పెడితే పెట్టచ్చు, కాసింత అలింగనాలు గట్టికిస్తే ఇవ్వచ్చు, ప్రేమ మా చూపిస్తే చూపించవచ్చు మాటల్లో. కానీ ఇద్దరు కూడా వాళ్ళ రాజకీయ జీవితాన్ని, ఒక పొలిటికల్ కెరీర్ని రాష్ట్రాల ఏమంటారు వాళ్ళ రాష్ట్రాల కోణంలో ఎవరికి వాళ్ళు చూసుకుంటారు కానీ పనంగా ఎవరు పెట్టరు. సో ఎంత చర్చించుకున్నా ఎక్కడ ఉన్న అడుగులు అక్కడే ఉంటాయని చెప్పి అయితే అనిపిస్తుంది. ఈ పరిష్కారం కేవలం కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మాత్రమే జరగాలి. ఎవరేం గోలు పెట్టుకున్నా అదేం ఎట్లయితుంది? ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్, ఒక సొల్యూషన్ ఎక్కడ వస్తుంది? కేంద్రం పరిష్కరించాలి. వాళ్ళు దాగుడు మూతలు. అదేంటో రాష్ట్రాన్ని విడగొట్టయితే పడేశారు కాంగ్రెస్ బీజేపీ కలుసుకొని. కానీ మరి ఇటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలి కదా వాళ్ళు. సమస్యల పరిష్కారం వచ్చే దగ్గరకు మాత్రం మీరు మీరు చూసుకోండి అంటున్నారు. విభజించేది మాత్రం అక్కడ విభజింపి పక్కన పడేశారు.
సో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక ఆశాజనకంగా కలవడం తప్పితే అంతకు మించి ఫర్దర్ ఇందులో ఏవైనా పరిష్కారం దిశగాను కంప్లీట్గా ఒక సొల్యూషన్ దిశగాను వెళ్తారు అని చెప్పి నాకైతే అనిపిస్తలేదు. బట్ హోప్స్ పరిష్కారం కావాలి అని, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీటింగ్ ఫలప్రదం అవ్వాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాం.